వందే గజేంద్రవదనం వామాంకారూఢవల్లభాశ్లిష్టం కుంకుమపరాగశోణం కువలయనీజారకొరకాపీడం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ మహాగణపతయే నమః. ganesha gita యోగామృత శాస్త్రం గణపతి వరేణ్యునికి చెప్తూ ఉపాసనా యోగం అనే అధ్యాయంలో వివరిస్తున్నారు. ఇందులో అద్భుతమైన అంశములు ఉపాసన ఎలా చేయాలని చెప్తున్నాడు. ఉపాసనా మార్గము ద్వారానే క్రమముక్తి లభిస్తున్నది. ఆ ఉపాసన గురువు ద్వారా దీక్ష పొంది పద్ధతిగా చేయాలి. అసలు మానవ జన్మ పొందాక గురువును ఆశ్రయించి ఉపాసనా దీక్ష స్వీకరించి తీరాలి. లేనప్పుడు ఏమవుతున్నదో వివరిస్తున్నాడు తర్వాత శ్లోకంలో. య ఉపాసనయా హీనో ధింగ్ నరో వ్యర్థ జన్మ భాక్. ఈ వాక్యం చాలా గుర్తుపెట్టుకోవలసినది. ఇక్కడ రెండు మాటలు చెప్తున్నాడు. ఒకటి అభయవాక్యం, ఏవం మాం య ఉపాసీత సలభేత్ మోక్షమవ్యయం. ఎవరైతే ఈ పద్ధతులను ఉపాసిస్తారో వారు మోక్షాన్ని పొందుతున్నారు. ఉపాసన లేకుండా ఎవడైతే జీవితం గడుపుతున్నాడో వాడి జీవితము వ్యర్థ జన్మ భాక్ ధిక్ అన్నాడు. ఇక్కడ ధిక్ అంటే ఛీ అని అర్థం. అతడి జన్మ వ్యర్థము. ఉపాసన లేని వాడి జన్మ వ్యర్థము. అందుకు మానవుడై పుట్టినటువంటి వాడు సత్కర్మాచరణ చెయ్యడమే కాకుండా గురువును ఆశ్రయించి ఉపాసనా మార్గాన్ని స్వీకరించాలి. ఉపాసన లేకుండా ఉపనిషత్తుల వైపు వెళ్ళినా ప్రమాదమే. ఉపాసన క్రమంగా ఉపనిషత్ జ్ఞానంలోకి మనల్ని పండింపజేస్తుంది. అది ఈ జన్మలోనే పండుతుంది. ఒకవేళ ఉపాసన చేస్తూ ఇంకా జ్ఞానం రాకుండా శరీరం చాలిస్తే అది పరమాత్మ యొక్క దివ్య లోకాన్ని చేర్చి అక్కడ మనకి జ్ఞానాన్ని అందించి మోక్షాన్ని ఇవ్వచ్చు. లేదా ఆ భక్తి అనన్య భక్తి కాకుండా ఉపాసన చేసినట్లయితే తర్వాత ఉత్తమ జన్మ లభించి ఆ జన్మలో శీఘ్రముగా వాడికి మోక్షానికి కావలసిన బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. మొత్తానికి ఉపాసన చాలా ప్రధానమైనటువంటిది. అందుకే కర్మ, ఉపాసన, జ్ఞానము, అందులో మధ్యలో ఉంది ఉపాసన. ఉపాసన చాలా శ్రేష్టమైనది. అది కర్మకు ఒక నిండుతనాన్ని ఇస్తున్నది, పరిపూర్ణతనిస్తున్నది, జ్ఞానానికి అది ప్రవేశద్వారం వంటిది. అందుకు ఉపాసనా మార్గం చాలా శ్రేష్టము. అది మనస్సుని పరమాత్మకు అభిముఖం చేసి సంస్కరింపజేస్తుంది సుమా. ఆ భగవద్భక్తితో, ఆ ప్రేమతో ఆశ్రయించిన ఉపాసన అయితే అది క్రమంగా మోక్షాన్ని కూడా ప్రసాదిస్తున్నది. యజ్ఞోహమౌషధం మంత్రోగ్ని రాజ్యంచ హవిర్హుతం. ఉపాసన చేసేటప్పుడు ఆ భగవంతుని ఎడల ఎలాంటి దృష్టి ఉండాలో చెప్తున్నాడు ఇక్కడ. యజ్ఞోహమౌషధం మంత్రోగ్ని రాజ్యంచ హవిర్హుతం ధ్యానం ధ్యేయం స్తుతిం స్తోత్రం నతిర్భక్తిరుపాసన త్రయీ జ్ఞేయం పవిత్రంచ పితామహ పితామహ ఓంకార పావన సాక్షి ప్రభుర్మిత్రం గతిర్లయ ఉత్పత్తి పోషకో బీజం శరణం వాసయేవచ.
ఇది ఉపాసనా మార్గంలో ఉన్న వారందరికీ అవసరం. ఇక్కడ గణపతి చెప్తున్నాడు అనగానే మనం Ganesha ఉపాసన అంటున్నాం. ఇదే విషయాన్ని అమ్మవారి ఉపాసనకైనా, విష్ణు ఉపాసనకైనా, రామోపాసనకైనా, శివోపాసనకైనా అన్వయించవచ్చు. మన అభీష్ట దేవత రూపం మారింది కానీ పద్ధతి మారలేదు. ఎవరు ఏ దేవతను ఉపాసించినా ఈ పద్ధతులు ఉపాసిస్తే అది మోక్షహేతువవుతున్నది. ఆ పరబ్రహ్మని మనం ఉపాసిస్తున్నాం. అతడే యజ్ఞము, అతడే ఔషధము, అతడే మంత్రము, అగ్ని, ఆజ్యము, హవిస్సు. అంటే యజ్ఞంలో వాడే అగ్ని, అందులో వేసే ఆజ్యము, దేవతా ద్రవ్యము అంతా కూడా భగవత్ స్వరూపమే. బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పిన వాక్యమే ఇక్కడ స్ఫురిస్తున్నది. ధ్యానము, ధ్యేయము, స్తుతి, స్తోత్రము, నమస్కారము, భక్తి, ఉపాసన, వేదము, వేదము ద్వారా తెలియవలసిన జ్ఞానము, పవిత్రమైన వస్తువు, ఇదంతా భగవత్ స్వరూపమే. ఈ మాటలు జాగ్రత్తగా చూస్తే ధ్యానము భగవంతుడే, ధ్యేయము భగవంతుడే. ధ్యేయం అంటే ధ్యానం ద్వారా మనం తెలుసుకుంటున్న ధ్యేయం. ధ్యానము భగవంతుడే, ధ్యేయము భగవంతుడే, మార్గము భగవంతుడే, గమ్యము భగవంతుడే, స్తోత్రము భగవంతుడే, స్తోత్రము ద్వారా తెలియబడే తత్వము భగవంతుడే. ఆఖరికి భగవంతునిపై మనం చూపించే భక్తి కూడా భగవంతుడే. ఇది తెలుసుకోవాలి. అంటే భక్తే భగవత్ స్వరూపం. భగవంతుడి దయ ఉంటే కానీ భగవంతుని తెలుసుకోలేం. సూర్యుడిని తెలుసుకోవాలంటే సూర్యుడి వల్ల వచ్చిన వెలుగుతోనే సూర్యుని తెలుసుకోగలుగుతున్నాం. అలాగే భగవంతుని యొక్క దయే మనలో భక్తి రూపంగా వికసిస్తుంది. ఆ భక్తి ద్వారా భగవంతుని తెలుసుకుంటాం. ఉపాసన ద్వారా భగవంతుడు అంటున్నాం కానీ ఇక్కడ గణపతి అంటున్నాడు ఉపాసనయే భగవంతుడు అంటున్నాడు. ఈ మాట మనం చూసినట్లయితే సాధనను కూడా భగవత్ స్వరూపంగా చూడగలిగితే సాధనే సిద్ధిగా పండిపోతుంది. త్రయీ జ్ఞేయం పవిత్రంచ పితామహ పితామహ, నేను పితామహునకు పితామహుడను అన్నాడు. ఈ మాట చాలా విశిష్టమైన శబ్దం. అంటే పితామహుడు అంటే బ్రహ్మదేవుడు, మనందరికీ మూలమైనటువంటి వాడు, సృష్టికర్త. ఆ సృష్టికర్తకు కూడా సృష్టికర్తనైన వాడు నేను అంటున్నాడు ఇక్కడ. పరబ్రహ్మ అంటే సృష్టికర్తకు కూడా కర్త అయిన వాడు, చతుర్ముఖ బ్రహ్మకు కూడా మూలమైన వాడే పరబ్రహ్మ. నేనే ఓంకారాన్ని, నేనే పావన స్వరూపుడను. పావనం అంటే పవిత్రము చేయునది పావనము. భగవంతుడు పవిత్ర స్వరూపుడు. అందుకే ఎల్లవేళలా భగవంతుడిని ఎవడైతే ఆయన నామాన్ని స్మరిస్తాడో, ఆయన రూపాన్ని ధ్యానిస్తాడో, ఆయన లీలని స్మరిస్తాడో వాడు పవిత్రుడైపోతున్నాడు. ఎందుకంటే భగవంతుడు అంటేనే పావనుడు. అందుకే నిరంతరం భగవంతుని స్మరించే వారికి అపవిత్రత అనేదే లేదు. ఓంకార పావన సాక్షి ప్రభు మిత్రం గతిర్లయ. భగవంతుడు మనకు ప్రభువు, భగవంతుడు మనకు మిత్రుడు, ఆయనే మన గతి, ఆయనే మనం లీనమయ్యేటువంటి వస్తువు. ఈ భావనతో ఉపాసించాలి. ఇవన్నీ ఉపాసకుడుకు ఉండవలసినటువంటి అవగాహన. ఇలాంటి భావం తెలుసుకోవాలి. యజ్ఞోహం ఔషధం మంత్ర అగ్ని ఆజ్యం హవిర్హుతం ధ్యానం ధ్యేయం స్తుతిం స్తోత్రం నతిర్భక్తిరుపాసన త్రయీ జ్ఞేయం పవిత్రంచ పితామహ పితామహ ఓంకార పావన సాక్షి ప్రభుర్మిత్రం గతిర్లయ.
ఉత్పత్తి పోషకో బీజం శరణం వాసయేవచ. ఆయనే జగత్తుకు ఉత్పత్తి అయినవాడు, అంటే సృష్టించేవాడు. ఆయనే పోషకుడు, ఆయన సృష్టికి మూలమైనవాడు, ఆయనే మనకు దిక్కైనవాడు, అసలు ఆయనే మనకు ఆధారం. మనం ఉంటున్నది ఆయన ఎందే, పరబ్రహ్మమునందే ఉంటున్నాం. ఇది ఉపాసకుడి క్రమంగా కలగలిసినటువంటి భావం. ఆ భావన కలిగితే ఒక అద్భుతమైన ప్రహ్లాదుని వలె అంతా బ్రహ్మమయం అనే స్థితికి వెళతాం. కనిపిస్తున్నదంతా గణపతే. యద్యత్ కరోతి తత్సర్వం సమేమయ నివేదయేత్. కనుక అంతా నేను ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు చేస్తున్న ప్రతిదీ కూడా నాకే సమర్పించి చేస్తాడు. ఎందుకంటే భగవంతుని ఎందే ఉంటున్నాం, మనం చేస్తున్న పని కూడా భగవంతుని యొక్క శక్తియే. ఇది తెలిసినవాడు సర్వము భగవంతునికే నివేదిస్తాడు. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని శంకర భగవత్పాదులు వారు చెప్పినట్లుగా ఈ విధమైన భక్తి కలిగి ఎవడైతే ఉపాసిస్తాడో వాడు ఎటువంటి వాడైనా సరే వాడు తాను ఉన్న స్థితి కంటే ఉన్నత స్థితికి వెళతాడు. వాడు సర్వ పాపముల నుంచి విముక్తుడవుతాడు. అంతేగాని నాది చాలా నీచ జన్మ, నాకు జ్ఞానము లేదు, దరిద్రుడను అని ఏ ఒక్కరు అనుకోరాదు. ఎవడైతే భగవంతుని ఉపాసించడో వాడు దరిద్రుడు. భగవంతుడిని ఆశ్రయించిన భక్తుడు ఎప్పుడూ సంపన్నుడే. మదాశ్రయాహ విముచ్యంతే కిమ్మద్భక్త్యా. ఎవరైనా సరే నన్ను ఆశ్రయిస్తే చాలు ముక్తిని పొందుతున్నారే. అటువంటప్పుడు జ్ఞానులు గొప్పవారు విషయంలో ఇంకా చెప్పడానికి ఏమున్నది? అత్యంత అల్పులు అజ్ఞానులు సైతము నన్ను ఆశ్రయిస్తే చాలు తప్పకుండా ముక్తిని పొందుతున్నారు. అలాంటిది జ్ఞానులై యోగులైన వారు నన్ను ఆశ్రయిస్తే వాళ్ళు పొందే సద్గతిని ఇంకా వర్ణించగలమా? ఒక్క మాట చెప్తున్నాను వినవయ్యా వరేణ్య, నా వినశ్యతి మద్భక్తో జ్ఞాత్వే మా మద్విభూతయ. సృష్టిలో కనబడుతున్న ఉత్తమ వస్తువులన్నీ నా విభూతులను ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు ఎప్పుడూ నశించడు. ఇక్కడ నుంచి విభూతి యోగం అనే దాన్ని చూపిస్తున్నారు. భక్తిలో విభూతి యోగము, విశ్వరూప సందర్శన యోగం చాలా ముఖ్యం. ఇది భక్తి ద్వారా తెలుసుకోవలసిన ఒకానొక జ్ఞానం. అది విభూతి అంటే ఒక గొప్ప శక్తి అని అర్థం. మన సృష్టిలో ఏ గొప్పతనాన్ని చూసినా అది భగవంతుని యొక్క విభూతి అని తెలుసుకోవాలి. ఆ విభూతులను ఉపాసించాలి. అది భగవత్ స్వరూపం అని భావించడమే ఉపాసన. ఇప్పటి వరకు చెప్పిన యజ్ఞము, ఔషధము, మంత్రము, అగ్ని ఇవన్నీ కూడా విభూతులే, భగవాను యొక్క విభూతులు. ఎక్కడెక్కడ సృష్టిలో గొప్ప వస్తువు కనబడుతుందో, పవిత్రత కనబడుతుందో, ఒక మంగళకరమైన లక్షణం కనబడుతుందో, దివ్యత్వం కనబడుతుందో అదంతా కూడా భగవత్ స్వరూపమే. అంతేగాని భగవంతుడంటే ఎక్కడో పరలోకంలో కూర్చునో లేక మన ముందు ఒక్కసారి ఠపీమని సాక్షాత్కరించడమో జరుగుతుంది అనుకోవద్దు. కనబడుతున్న గొప్పతనమంతా భగవత్ స్వరూపం అనే భావనతో ఆ భగవంతుని ప్రేమించగలగాలి. అది వివరిస్తున్నాడు. ఎప్పుడైతే విభూతులన్నీ నా రూపములను ఎవడైతే తెలుసుకుంటున్నాడో వాడు ఇంకా నశించడు, వాడు తరించిపోతాడని గణపతి చెప్పాడు. వెంటనే వరేణ్యుడు ప్రశ్న వేస్తున్నాడు, స్వామి, గతంలో నారదులు వారు నీ విభూతుల గురించి నాకు కొన్ని తెలియజేశాడు. ఇప్పుడు నీ ద్వారా నేను అది స్పష్టంగా తెలుసుకోవాలనుకుంటున్నాను అంటున్నాడు వరేణ్యుడు. అంటే వరేణ్యుడు ఇప్పటికిప్పుడు కొత్తగా జ్ఞానాన్ని తెలుసుకుంటున్నవాడు అనుకోవడానికి వీల్లేదు.
గణపతి సాక్షాత్కారానికి ముందు ఆయన ఎంతో సాధన చేశాడు, నారద మహర్షిని ఆశ్రయించాడు. ఆయన చెప్పినటువంటి మార్గం ప్రకారంగా గణపతిని ఉపాసించి ఇప్పుడు గణపతిని సాక్షాత్కారం పొంది ఆయన ద్వారా జ్ఞానాన్ని అనుభవానికి తెచ్చుకుంటున్నాడు. అది ఇందులో వరేణ్యుని యొక్క అర్హత. త్వమేవ తత్వతః సర్వాహ వేత్సి తాహ విరదానన. నీ విభూతుల గురించి నీకే తెలుస్తాయి కానీ ఎవరు చెప్పగలరయ్యా? నా భాగ్యవశాత్తు నువ్వు కనిపించావు, నీ విభూతులు నువ్వే వివరించు అని చెప్పాడు ఇక్కడ. దీన్ని బట్టి సృష్టిలో ఒక్కొక్క గొప్ప వస్తువుని భగవంతుడిగా తెలుసుకుని ఉపాసించాలి అని కొద్ది శ్లోకాల్లోనే తేల్చి చెప్పాడు గణపతి. యజ్ఞము, తపస్సు ఇవన్నీ కూడా నా రూపమే అన్నాడు. ఇవి విభూతులు. ఆ విభూతులను ఆశ్రయించి భగవంతుని మనం కొలుచుకుంటున్నాం. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే సృష్టిలో గొప్ప వస్తువులన్నీ భగవంతుడైనప్పుడు క్రమంగా సృష్టిలో కొన్ని గొప్ప వస్తువులను చూస్తాం మనం. అది ఎటువంటి స్థితికి వెళ్ళాలంటే కనబడే ప్రతి దాంట్లో గొప్పతనాన్ని చూడగలగాలి. కొన్నిట్లో ఒకటి గొప్పదంటాం, అన్నిట్లో ఏదో గొప్ప లక్షణం ఉంటుంది, దాన్ని తెలియాలి. ఆ గొప్ప లక్షణం భగవంతుడి స్వరూపం. అది తెలుసుకోవడం ప్రయత్నిస్తే క్రమంగా విశ్వమంతా భగవంతుడి మయంగా చూడగలం. ఆ దాన్ని ఇక్కడ చూపించబోతున్నాడు గణపతి. అద్భుతమైన అనుగ్రహం ఇస్తున్నాడు ఇక్కడ వరేణ్యునికి. విశ్వమంతా నేనే, విశ్వమంతా నా విభూతులని చెప్తూ ఉంటే నీకు నేను చెప్తున్నది వింటున్నావే కానీ నీకు అనుభవానికి రావడం లేదు. ఇప్పుడు నీకు అనుభవానికి చూపిస్తా. విశ్వమంతా నేనే అనేటువంటి అవగాహన నీకు అనుభవంతో నేను కలిగిస్తాను. అది కలగాలి అంటే నీకున్న ఈ చూపు సరిపోదు, నేను వేరే దృష్టిని నీకు ఇస్తున్నాను. ఆ దృష్టితో చూస్తే కనిపిస్తున్న విశ్వమంతా నేనే అనేటువంటి అవగాహన యోగము నీకు లభిస్తున్నది. అటువంటి చక్షువు నీకు ఇస్తున్నాను చూడు అని ఇప్పుడు గణపతి ఒక దివ్య చక్షువుని, అనగా దివ్యమైన దృష్టిని, యోగ దృష్టిని వరేణ్యునికి అనుగ్రహించబోతున్నాడు. ఆ యోగ దృష్టితో వరేణ్యుడు గణపతి యొక్క విశ్వరూపాన్ని చూడబోతున్నాడు. ఆ క్రమం ఎలా వెళుతున్నదో గమనించాలి. ఉపాసనా యోగమనగా అది విభూతులన్నీ భగవంతుడేని దర్శించుట, అది క్రమంగా విశ్వమంతా భగవంతుడే అనేటువంటి అనుభవానికి వెళ్ళాలి. అది ఎలా వెళుతున్నదో ఇక్కడ వివరిస్తున్నాడు గణపతి. జ్ఞానచక్షురహం తేజ్యా సృజామి స్వప్రభావత చర్మచక్షు కథం పశ్యేత్ మాం విభుం యజమవ్యయం. ఈ మాట చాలా లోతైన మాట. నేను నీకు జ్ఞానచక్షువునిస్తున్నాను. ఆ జ్ఞానచక్షువుతోనే మొత్తం విశ్వమంతా నేనే అనేటువంటి ఎరుక నీకు కలుగుతుంది. నీకున్న చర్మచక్షువులతో పరమాత్మనే నన్ను నువ్వు ఎలా చూడగలవు అన్నాడు ఇక్కడ. ఇవి చర్మచక్షువులు అంటారు, మనకు శరీరానికి ఉన్న చక్షువులు. వీటికి పరిమితులున్నాయి, ప్రయత్నంతో లాభం లేదు. అందుకే నేను నీకు జ్ఞానచక్షువునిస్తున్నానని చెప్పడంలోనే భగవద్ అనుగ్రహం లేనిది జ్ఞానదృష్టి రాదు, జ్ఞానదృష్టి లేనిది అంతా పరబ్రహ్మమే అనేటువంటి అనుభూతి రాదు, అనుభూతి లేనిది ఆనందం లేదు. ఇది తెలుసుకోవాల్సినది. అందుకు భగవాన్ అనుగ్రహం చేతనే దివ్య దృష్టి వచ్చింది వరేణ్యునికి. ఎప్పుడైతే తతో రాజా వరేణ్యస్స దివ్య చక్షురవేక్షత ఈశితు పరమం రూపం గజాస్యస్య మహాద్భుతం. గణపతి యొక్క మహాద్భుత రూపాన్ని దర్శిస్తూ ఉన్నాడు ఇప్పుడు వరేణ్యుడు స్వామి ఇచ్చిన దివ్య చక్షువుతో.
ఇదే ఈశ్వర దర్శనం అంటే. ఈశ్వరుడు అనగా ఈశావాస్యమిదం సర్వం యత్కించి జగత్యాన్ జగత్తని ఈశావాస్యోపనిషత్తు చెప్పినట్లుగా కనబడుతున్న జగత్తంతా ఈశ్వరుడే వ్యాపించి ఉన్నాడు. మన జగత్తును చూస్తున్నాం, కానీ జగమంతా జగన్నాథుని చూడలేకపోతున్నాం. అది చూడగలగాలి అంటే జగన్నాథుని యొక్క అనుగ్రహం కావాలి. అందుకు విశ్వమంతా అనేకముగా కనబడుతుంది. ఈ అనేకమంతా గణం. అనేకమైన విశ్వమునందు వ్యాపించి ఉన్నటువంటి ఏకమైన పరబ్రహ్మే గణపతి. కనుక గణము అనగా అనేకమైన విశ్వము, పతి అనగా అనేకమందు వ్యాపించిన ఏకమైన పరమాత్మ. అదే ఈశ్వర అనే శబ్దం. ఈశ్వరుడు, పరమేశ్వరుడు, గణేశ్వరుడు, అదే గణపతి అనే మాటలో ఉన్న అద్భుతమైన భావం. ఎప్పుడైతే విశ్వమంతా గణపతిగా దర్శనమిస్తున్నదో ఆ వరేణ్యుడు చూసినటువంటి ఆ విశ్వరూప గణపతి యొక్క అద్భుతత్వాన్ని వర్ణిస్తున్న తర్వాత శ్లోకాలు. అసంఖ్యవక్త్రం లలితం అసంఖ్యాంఘ్రికరం మహత్ అనులిప్తం సుగంధేనా దివ్యభూషాంబరస్రజం అసంఖ్యనయనం కోటి సూర్యరశ్మి ధృతాయుధం తద్వష్మని త్రయో లోకాః దృష్టాస్తేన పృథక్ విధాః. అసంఖ్యవక్త్రం లెక్కలేనన్ని వదనములతో, అసంఖ్యమైన పాదములతో, చేతులతో, నేత్రములతో, వివిధములైన వదనాలతో ప్రకాశిస్తున్నది స్వామి యొక్క అనంత రూపము. కోటి సూర్యరశ్మి ధృతాయుధం, కోటి సూర్యులతో సమానమైన కాంతి ప్రవాహము ఆ శరీరము నుంచి వెలువడుతున్నది. విశ్వమంతా కూడాను ఆ వెలుగులోనే ప్రకాశిస్తూ గోచరిస్తున్నది. కానీ విశ్వమంతా కలిపి గణపతి రూపంగా దర్శనమిస్తున్నది. వివిధములైన అలంకారములతో, సుగంధాది ద్రవ్యములతో అలంకరింపబడిన గణపతి యొక్క శరీరమునందు సమస్త విశ్వము గోచరిస్తున్నది. విశ్వ శరీరుడు గణపతి అనేటువంటి అనుభూతి కలుగుతుంది. ఇదే ఈశ్వర దర్శనము అంటారు. వెంటనే వరేణ్యుడికి ఒళ్ళు పులకించిపోయి ఆనందపరవశుడై స్తుతిస్తూ ఉన్నాడు. ఇది విశ్వరూప గణపతి స్తోత్రం అనే అద్భుతమైన స్తోత్రము ఇక్కడ 8వ అధ్యాయంలో కనబడుతున్నది. దృష్టైశ్వరం పరం రూపం ప్రణమ్య సనృపో అబ్రవీత్. ఎప్పుడైతే ఐశ్వరం రూపం, చాలా అద్భుతమైన శబ్దం వేశారు ఇక్కడ. గణపతి యొక్క ఈశ్వర రూపాన్ని, ఈశ్వర రూపం అంటేనే విశ్వరూపము, ఇది తెలుసుకోవలసినది. ఈశ్వరుడంటేనే విశ్వరూపుడైన పరమాత్మ, ఇది అర్థం. అలాంటి స్వామిని చూసి వీక్షేహం తవ దేహేస్మిన్ దేవాన్ ఋషిగణాన్ పితృన్ పాతాళానాం సముద్రాణాం ద్వీపానాం చైవ భూభృతాం మహర్షీణాం సప్తకంచ నానార్థై సంకులం విభో. ఓ మహాగణేశ పరమేశ్వర, నీ యందు సర్వము నాకు గోచరిస్తున్నాయి. దేవతలు, ఋషులు, పితృదేవతలు, పాతాళాది అధోలోకములు, సముద్రములు, ద్వీపములతో కూడిన భూమి, సప్తర్షులు, అదేవిధంగా సర్వదేవతలు గోచరిస్తున్నారు. బ్రహ్మ విష్ణు మహేశేంద్రాన్ దేవాన్ జంతూన్ అనేకదా భువంతరిక్షం స్వర్గాంశ్చ మనుష్యోరగ రాక్షసాన్. సమస్త లోకములు, మనుష్య ఉరగ రాక్షసాది సమస్త జాతులు, బ్రహ్మ విష్ణు రుద్రాది సమస్త దేవతలు జంతువులు సర్వము నియందేన గోచరిస్తున్నాయి స్వామి. అనాద్యనంతం లోకాదిం అనంత భుజశిష్యకం ప్రదీప్తానల సంకాశం అప్రమేయం పురాతనం. అనాది అనంతమైనదను రూపము అంటే ఆది అంతము లేకుండా ఉన్నదే భగవత్ స్వరూపము.
దానికి ఇది మొదలని కానీ ఇది చివర అని కానీ నిర్ణయించలేకపోతున్నాం. అనంత భుజశీర్షకం ప్రదీప్త అనల సంకాశం, జ్వలిస్తున్న అగ్నివలే ఉన్నది నీ యొక్క రూపము. అది కొలత కందడం లేదు గనక అప్రమేయం, అది ఎప్పటిదో చెప్పలేం గనక పురాతనం సనాతనం. కిరీట కుండలధరం దుర్నిరీక్షం ముదావహం యథాదృశంచ వీక్షేత్వాం విశాల వక్షసం ప్రభుం. విశాలమైన వక్షస్థలంతో ప్రకాశిస్తున్న నీ రూపంలో సమస్తములైన విశ్వము గోచరిస్తున్నాయి. పైగా నీ యందు ఉంటూ నీ వల్ల పెరుగుతూ వెళుతున్నటువంటి దేవతలు నిన్నే స్తుతిస్తూ ఉండడం కూడా నాకు గోచరిస్తున్నది సుమా. వేత్తారమక్షరం వేద్యం ధర్మగోప్తారమీశ్వరం, సమస్త లోకరూపుడవు, సమస్త దేవాది రూపుడువు అయినటువంటి నువ్వు ధర్మగోప్తవని నాకు తెలుస్తున్నది. ధర్మగోప్త అంటే ధర్మరక్షకుడు అని అర్థం. పైగా ధర్మములు అనగా విశ్వ నియమములు అని అర్థం. సూర్యుడు తూర్పున ఉదయించును, అదేవిధంగా వర్షాకాలంలో వర్షం పడును, వేసవికాలంలో వేడిగా ఉండును, ఇవన్నీ కూడా ధర్మములు. ఇవి ఎవరో ఏర్పరిచినవి కావు, ఇవి ప్రకృతిలో ఉన్నాయి. అవి ఏర్పరిచిన వాడు భగవానుడు. యతో ధర్మాని ధారయన్ అని విష్ణు సూక్తం ఇదే చెప్తోంది. అందుకే ధర్మగోప్తారమీశ్వరం అంటే విశ్వ నియమములను నడిపేవాడివిగా నేను తెలుసుకుంటూ ఉన్నాను. పైగా నీ యొక్క అద్భుతమైన ఈ అనంత రూపాన్ని చూస్తూ భయపడిపోతూ ఉన్నారు దేవతలు కూడా. ఎందుకంటే మన ముందు ఒక మహాద్భుతం కనబడితే తప్పకుండా ఒక భయం కలుగుతుంది. ఆ భయం అద్భుతాన్ని చూసినప్పుడు కలిగినటువంటి ఆశ్చర్యం వల్ల కలిగేటువంటి భయం. ఇదే భయము భక్తి అంటారు. అలాంటి భయము భక్తితో దేవతలను స్తుతిస్తున్నారు. నువ్వు నాకు చూపునిచ్చేవి కనుక నేను చూడగలిగాను, కానీ లేకపోతే నేను చూడగలనా? చూపునిచ్చుట అంటే ఒకానొక యోగస్థితినిచ్చావు నువ్వు నాకు. కానీ ఇంకా నా జీవభావం పూర్తిగా పోలేదు గనక నువ్విచ్చిన చూపుతో చూడగలుగుతున్నాను, ఆనందిస్తున్నాను. అదే సమయంలో భయం కూడా వేస్తున్నది నీ అనంతమైన అద్భుత రూపాన్ని చూస్తూ. త్వమింద్రోగ్నిర్యమశ్చైవా నిరుతిర్వరుణో మరత్, నువ్వే ఇంద్రుడవు, నువ్వే అగ్నివి, నువ్వే యముడవు, నువ్వే సర్వదిక్పాలక స్వరూపుడవు. ఈ స్తోత్రమంతా చాలా అద్భుతమైనది. ఈ స్తోత్రం ద్వారా మనకు జ్ఞానాన్ని చూపిస్తున్నాడు. భగవంతుణ్ణి ఏదో పరిమితంగా చూడడం కాదు, అపరిమితుడని తెలుసుకో, ఆద్యంతరహితుడని తెలుసుకో, సర్వము ఆయనే అని తెలుసుకో. ఇదే విశ్వరూప సందర్శన యోగం అనే ఒక జ్ఞానం. అందుకని విశ్వరూపమనగా అదొక మిరాకిల్ కాదు, ఒక అద్భుతంగా కనిపించడం మహిమ కాదు, అది సత్యదర్శనం. విశ్వరూప దర్శనం అనగా సత్యదర్శనం, ఉన్నది గుర్తించుట, సర్వాన్ని ఒకే సమయంలో ఒకే చోట చూడగలగడం విశ్వరూప సందర్శనం అంటే. ఒక మానవుడు తన చూపుతో ఒక చోటును మాత్రమే చూడగలడు, ఒక కాలాన్ని మాత్రమే చూడగలడు, పరిమితమైన ప్రపంచాన్ని చూడగలడు. కానీ ఒకే సమయంలో సర్వ సమయాల్ని చూడడం, ఒకే ప్రాంతంలో సర్వ ప్రాంతాల్ని చూడడం, సర్వజీవుల్ని ఒకటిగా చూడడం అన్నది అదే విశ్వరూప సందర్శనం. అలాంటి దృష్టి సామాన్యంగా సాధ్యం కాదు గనక భగవాన్ అనుగ్రహంతో వచ్చిన చూపుతోనే సాధ్యమవుతున్నది. ఎప్పుడైతే ఈ విధంగా పరమాత్మను స్తుతించాడో అప్పుడు పరమాత్మ స్వామి అనుగ్రహించి తన యొక్క సామాన్య రూపాన్ని మళ్ళీ ప్రదర్శించాడు. అంటే యథాతథంగా మామూలుగా గణపతి రూపంతో గోచరించాడు, మామూలు నేత్రాన్ని ఇచ్చాడు. అప్పుడు మళ్ళీ అప్పుడు వివరిస్తున్నాడు, ఎవరైతే ఈ నా విశ్వరూపముని గ్రహించి తెలుసుకుని ఉపాసన చేస్తారో మద్భక్తుడవుతాడో వాడు తరించుతున్నాడు. అందుకే తరించడానికి క్లుప్తంగా సాధనా మార్గంలో ఒక్క మాట చెప్తున్నాను విను అంటున్నాడు. మద్భక్తో మత్పరః సర్వసంగహీనో మదర్థకృత్ నిష్క్రోధ సర్వభూతేషు సమో మామేతి భూభుజ. ఈ శ్లోకం ఒక్కడు గుర్తుపెట్టుకున్నా ప్రపంచంలో అందరికీ పనికొచ్చే విశ్వజనీన సందేశాన్ని, ఒక యూనివర్సల్ మెసేజ్ ఇస్తున్నాడు ఇక్కడ గణపతి. భగవంతుని ఆశ్రయించి ప్రేమతో ఆయన యందే దృష్టి నిలుపుట, అదేవిధంగా ఇతర సంపర్కములు విడిచిపెట్టుట, అంటే ఇతర ఆసాదులు విడిచిపెట్టుట, చేసే ప్రతికర్మ కూడా మదర్థకృత్ భగవదర్థముగా చేయుట, అవి చేస్తూ నిష్క్రోధ సర్వభూతేషు. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఏ ప్రాణికోటి పట్ల కూడా వైరాది భావాలు ఉండకూడదు. అంటే శత్రుత్వము, ద్వేషము ఇత్యాది భావాలు ఉండరాదు, క్రోధాది భావాలు ఉండరాదు, ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే సర్వము పరమాత్మ అయినప్పుడు ఎవరి యందు ఆగ్రహించినా పరమాత్మ యందు ఆగ్రహించినట్లు. అందుకు ఇది ముఖ్యమైన అంశం, నిష్క్రోధ సర్వభూతేషు. ఈ వాక్యాన్ని కానీ మనం బోధించగలిగితే, బాల్యం నుంచి చెప్పగలిగినట్లయితే ఒక అద్భుతమైన సమాజం ఏర్పడుతుంది, హింస లేని సమాజం ఏర్పడుతుంది, పరస్పర ప్రేమపూర్వకమైన సమాజం ఏర్పడుతుంది. అందుకే అధ్యాత్మ విద్య ద్వారానే ఒక సామరస్య సమన్వయ సమాజాన్ని మనం ఏర్పరచగలం. మతం వేరు, ఆధ్యాత్మిక జ్ఞానం వేరు. మతాల కడుపులో ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది, అది మనం అందించాలి, బాహ్య స్వరూపం కాదు. ఒక్కొక్క మతంలో ఒక్కొక్క సంప్రదాయం, ఒక్కొక్క కట్టుబొట్టు ఉంటాయి, కానీ హృదయం తెలుసుకోవాలి. హృదయం చూస్తే ఇది. అందుకు సర్వము భగవంతుడే అని తెలుసుకుని ఆయన యందు భక్తి కలిగి చేసిన ప్రతికర్మ భగవదర్పణ బుద్ధితో చేయగలుగుతూ సర్వభూతముల ఎల్లా ప్రేమ బుద్ధి కలిగి ద్వేషబుద్ధి విడిచిపెట్టినటువంటి వాడు నన్ను పొందుతున్నాడు అని వివరించి 9వ అధ్యాయంలో వివరిస్తున్నాడు. అనన్యభావాస్త్వాం సమ్యక్ మూర్తిమంతముపాసతే యోక్షరం పరమవ్యక్తం తయోక్కస్తే మతోధిక. ఇప్పటి వరకు ఆ పరమాత్మ అనన్యభావముతో ఆశ్రయించమని చెప్పాడు. అప్పుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు వరేణ్యుడు, స్వామి నిన్ను మూర్తిగా ఉపాసించడం గొప్పదా, అమూర్తిగా ఉపాసించడం గొప్పదా? ఈ ప్రశ్న చాలా అద్భుతమైన ప్రశ్న, సాధకుడికి పనికొచ్చేది. మూర్తి అంటే భగవంతుణ్ణి కరచరణాది అవయవములు కలిగిన ఒకానొక స్వరూపంగా భావించుతూ ఉపాసించడం మూర్తి ఉపాసన. అమూర్తి ఉపాసన అంటే అటువంటి ఆకారమేం లేకుండా ఉన్నటువంటి నిరాకారతత్వాన్ని ఉపాసించడం. ఈ రెండింటిలో ఏది శ్రేష్టము ఇది అడిగాడు ఇక్కడ.
దానికి స్వామి వివరిస్తున్నాడు సమాధానం. యో మాం మూర్తిధరం భక్త్యా మద్భక్త పరిషేవతే సమే మాన్యో అనన్య భక్తి నియుజ్య హృదయం మయి. ఎవడైతే మూర్తిధరునిగా నన్ను ఉపాసన చేస్తున్నాడో అది కూడా అనన్య భక్తితో. అనన్య భక్తి అంటే పరమాత్మని మాత్రమే ఉపాసించుట, ఆయన యందు ఏకాగ్రముగా దృష్టి పెట్టుట. అదేవిధంగా అనన్య భక్తి అన్నప్పుడు ఇతర కోరికలు మొదలైన వాటి వైపు దృష్టి వెళ్లకుండా పరమాత్మ యందు ప్రేమతో ఆశ్రయించడమే అనన్య భక్తి. అంతేగాని ఏదో కోరిక కోసం మేము పారాయణ చేసామండి అంటే అది అనన్య భక్తి కాదు. పరమాత్మ కోసమే పరమాత్మని ఆరాధించుట, పరమాత్మ యందే దృష్టి నిలుపుట. ఈ అనన్య భక్తితో నా మూర్తిని ఎవరైతే ఉపాసన చేస్తున్నారో అది కూడా నియుజ్య హృదయమ్మయి, హృదయాన్ని నాయందు పెట్టి అనన్య భక్తితో ఎవరు నా మూర్తిని ఉపాసిస్తున్నారో వాడు చాలా గొప్పవాడు, యోగ్యుడు అని వివరిస్తున్నాడు. అయితే మరి అమూర్తి ఉపాసన అది కూడా యోగ్యమే. అమూర్తిగా నన్ను గ్రహించితే అది యోగ్యమే. అమూర్తినైనా మూర్తినైనా ఈ రెండిట్లో దేన్ని పట్టుకున్నా గొప్పదే. ఖగణం స్వవసం కృత్వా అఖిల భూత హితార్థకృత్ ధ్యేయమక్షరమవ్యక్తం సర్వగం కూటగం స్థిరం. ఇక అమూర్తి జ్ఞానం అంటే ఏమిటో వివరిస్తున్నాడు ఇక్కడ. ఇంద్రియములను వశపరుచుకుని సర్వభూతములకు హితం కలిగిస్తూ సర్వవ్యాపకమై హృదయంలో కూడా ఉన్నటువంటి నిరాకారమైన తత్వముగా ఉన్న నన్ను ఎవరు ధ్యానం చేస్తున్నారో, విచారణ చేస్తున్నారో వారు అమూర్తిని ఆరాధిస్తున్నటువంటి వారు. అతడు కూడా సోపి మామేత్య అనిర్దేశ్యం మత్పరోయ ఉపాసతే సంసార సాగరాదస్మాదుద్ధరామి తం అవ్యయం. అతన్ని కూడా నేను తరింపజేస్తాను, ఎందుకంటే అతడు అమూర్తిగా నన్ను గ్రహించుతున్నాడు, అతన్ని కూడా సంసార సాగరం నుంచి నేను తరింపజేస్తాను. కానీ ఈ మూర్తి అమూర్తి అనే దానిలో అమూర్తిని ఉపాసించడం అంత తేలిక కాదు. ఇది చెప్తున్న గొప్ప విషయం. ఈ అమూర్తి ఉపాసన అవ్యక్తోపాసన అంటారు. అవ్యక్తోపాసన అత్యంత కష్టము. అందుకే అవ్యక్తమైన అమూర్తమైన నా తత్వాన్ని ఉపాసించడం కష్టం. అంత కష్టపడే కంటే వ్యక్తమై మూర్తి రూపం ధరించినటువంటి నన్ను ఉపాసిస్తే దానితోనైనా తరించిపోతారు. మొత్తానికి భక్తి కావలసిందయ్యా, అది మూర్తిగానైనా అమూర్తిగానైనా నా యందు భక్తి కలిగి ఆరాధించేవారు తరించుతారు అని గణపతి ఇక్కడ మూర్త్యుపాసన అమూర్తి జ్ఞానము అనే దాని గురించి వివరిస్తున్నాడు. మరింత విస్తృతంగా చెప్తున్న అంశాలను రేపు గమనిద్దాం. సర్వం శ్రీ గణేశ చరణారవిందార్పణమస్తు.